ఆరుకి మూడు నాల విత్తబారు అలాగటి యోజిత చేయనా అంత మూడు నాల తర్వాత మార్చొచ్చుగా ఒకసారి సరి అదే నా గర్భసంచి అంటే తాళికాంతం యొక్క ప్రసవ ఇది కొంటే ఆ రేట్ పెరగడం ఒకటి నా గర్భసంచి నుండి 6300 పెట్టారు ఇది కొంటే పై కొట్టి చాప్టర్ కొంటే చేంజ్ చేశారు మరి అమావాస్యకి ఎనక తనేల ఒక మార్క్ పోటె திருப்பூர் வைத்து எந்த மரபடியும் நான் வந்து ஒரு தொந்தர கட்டணும் ஒரு இன்சார்ஜ்